ఉద్యమం మాత్రం ఈ ఆశ రేపు రెండు అదే ఉద్యమం ఆగదు. ఉద్యమం మాత్రం.
సార్, మేము తణుకు పట్టణ నాయకులం సారు. అయితే ఏంటంటే మాకు బర్రెల గ్రౌండ్ గురించి మాకు కంప్లైంట్ సారు. అయితే ఆ కంప్లైంట్ ఏంటంటే మేము మున్సిపల్ కమిషనర్ గారికి 5 సార్లు కంప్లైంట్ పెట్టాం సారు, మా బర్రెల గ్రౌండ్ బాగు చేయించమని. ఆ బర్రెల గ్రౌండ్ బాగు చేస్తామని చెప్పేసి అని ఇంతవరకు ఆయన తరపు నుంచి మాకు స్పందన లేదు, ఏమీ లేదు. ఒక టీడీపీ నాయకులు తీసుకుని వెళ్ళి బర్రెల గ్రౌండ్ తీసుకుని వెళ్ళి వాళ్ళు ఏంటి ఆ సమస్యలు ఏంటని చెప్పేసి అని బండి మీద ఎక్కించి తీసుకెళ్లారు సార్. అయితే ఏంటంటే దీంట్లో ఆ నాయకులు తీసుకెళ్ళిన తర్వాత మా కుర్రోళ్ళు ఒక కుర్రోడు వచ్చి ఓ 10 మందిని రమ్మని చెప్పేసానంటే మా టీం నుంచి మా నాయకులు వెళ్ళారు. మా నాయకులు వెళ్ళిన తర్వాత కమిషనర్ని అడిగారు, సార్ ఇంతవరకు మీరు 5 సార్లు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మీరు ఎవరో కూడా స్పందించలేదు, ఇవాళ రోజునే టీడీపీ కార్యకర్త నాయకులు వస్తే మీరు వచ్చారు, మీరు వచ్చి స్పందన ఏంటని అడుగుతున్నారు. సరే మా స్పందన చెప్తాం సార్. అయితే ఏంటంటే ఇప్పుడు మాకు మా గ్రౌండ్ ఇంతవరకు కూడా గోళీలు కట్టేసి ఉన్నాయి. మాకు ఇంకా ఎదర గ్రౌండ్ చాలా ఉంది. ఆ గ్రౌండ్ విషయంలోనూ మామూలుగా మేము కప్పెట్టుకుంటాకి ప్లేస్ లేదు. మాకు ఇది క్లియర్ చేసి పెట్టండి సార్, ఈ మొక్కలు చెట్లు కొట్టండి అని చెప్పేసి అని మీకు కంప్లైంట్ చేస్తాం. అయితే ఏంటంటే మీరు పట్టించుకోలేదు. ఇవాళ వచ్చారు కాబట్టి మీకు చెప్పుకుంటున్నాం. ఇవాళ వచ్చారు కాబట్టి మేము చెప్పుకుంటున్నాం. కాకపోతే ఏంటంటే మీకు మాకు ఆ గ్రౌండ్ ఖాళీ చేస్తే సరిపోద్దండి. లేదనుకునే పొలం అయితే మేము క్లియర్ చేసుకుంటాం, మేము క్లియర్ చేసుకుంటాం, మీకు క్లియర్ చేసుకుని మీకు చెప్తాం. అవుతే ఏంటంటే ఒకటి కమిషనర్ చెప్పింది ఏంటంటే మీరు చిన్న చిన్న మొక్కలు అయితే కొడతాను కానీ పెద్ద మొక్కలు అయితే మేము కొట్టలేము, మేము చేయలేము, మా వల్ల అవ్వదు. మీ వల్ల అయ్యే పొలం అయితే మీరు నలుగురితో మాట్లాడుకుని బాడీ చేసుకుని నలుగురితో మాట్లాడి ఆ మాటల్లోనూ మీరు క్లియర్ చేసుకునే పొలం అయితే మీరు కొట్టించుకోండి, మీరు కొట్టించుకుంటే సరిపోద్ది అని చెప్పేసి అని అన్నారండి. తర్వాత ఒకటి మాకు ట్రాక్టర్ వెళ్ళాలన్నా జేసీబీ వెళ్ళాలన్నా గోడ బద్దలు కొట్టాలని చెప్పేసి అని అనుకున్నామండి. ఆ గోడ బద్దలు కొట్టాలని చెప్పేసి అని అంటే మీరు కొట్టించుకోండి, మీరు మాట్లాడుకోండి, మేము చేసి పెడతామని చెప్పేసి అని మాట్లాడారండి. మాట్లాడితే సర్లే అని చెప్పేసి అని మేము 4 రోజుల నుంచి వర్క్ స్టార్ట్ చేసామండి. 4 రోజుల వర్క్ స్టార్ట్ చేసిన తర్వాత ఒకటండి, ఐదో రోజుని వర్క్ ఆపారండి. పోలీసు వారు తరఫున వర్క్ ఆపారండి. దేని గురించి ఆపారేంటో తెలియదండి. అయితే ఏంటంటే మాకు కావాల్సింది ఏంటంటే గోడ బద్దలు కొట్టారని చెప్పేసి అని వర్క్ మీరు చేయొద్దని చెప్పేసి అని అడిగారండి. అది మీకు సంబంధం లేదు, మా పూర్వీకులది అది, మా పూర్వీకులది అది. మేము చేసుకున్నది మేము శుభ్రం చేసుకుంటున్నాం. మా పూర్వీకులు మేము శుభ్రం చేసుకుంటున్నాం. అయితే ఏంటంటే మీ అబ్జెక్షన్ ఏంటి అని చెప్పేసి అని అడిగితే వాళ్ళు మున్సిపాలిటీ పరిధిలో ఉంది, మున్సిపాలిటీ పరిధిలో ఉంది, ఆ మున్సిపాలిటీ పరిధిలో అది ఏదైనా సరే మాకే చెప్పాలి మీరు అని చెప్పేసి అని అన్నారండి. సరే మీరే చెప్పారు కదా సార్, మా గోడ బద్దలు కొట్టించుకుంటాం చేయించుకుంటాం అని చెప్పేసి మీరే చెప్పారు కదండి, మేము చేయించుకుంటాం సార్ అని చెప్పేసి అన్నామండి. అన్న తర్వాత ఇప్పుడు మాట మార్చి ఆయన మేము చెప్పలేదు అలా చెప్పలేదు అని చెప్పేసి అని మాట మార్చారండి. అయితే ఏంటంటే మాకు న్యాయం జరిగేదాకా పోరాటం ఆగదండి. మాకు పోలీసు వారి తరపు నుంచి కూడా మాకు ఎటువంటి సహాయాలు లేవండి, ఎటువంటి సహాయాలు లేవు పోలీసు వారి తరపున కూడా. అయితే మాతో సహకరించాలని చెప్పేసి అని పోలీసు వారిని కోరుకుంటున్నామండి.
అన్న, ఇది సమస్య ఎప్పటి నుంచో పోరాడుతాం కానీ గోడ కట్టలేదు. మేము పోరాడుతాం పోరాడుతాం ఈ శ్మశాన వాటిక గురించి ఎన్నో ధర్నాలు పోరాటాలు చేస్తే గోడ కట్టారు. మళ్ళీ ఇప్పుడు ఈ పోరాటం చేస్తేనే కానీ ఆ చెట్లు కానీ ఏమి బాగు చేయడం కానీ ఎప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు పట్టించుకుంటలేదు. మేము సొంతంగానే చేసుకుంటున్నాం ఏది చేసినా. కానీ ఇప్పుడు ఈ రోజున కమిషనర్ గారు మమ్మల్ని ఇలాగా తక్కువగా చేయడం, ఈ రోడ్డు పాలు చేయడం, ఈ ధర్నాలు చేయడం, ఇది అన్నిటికీ కారణం కమిషనర్. మాకు కమిషనర్ గారు వల్ల న్యాయం జరగదు కాబట్టి మాకు జిల్లా కలెక్టర్ గారు వచ్చి మాకు ఇది న్యాయం చేసి మాకు న్యాయం చేయవలసిందిగా జిల్లా కలెక్టర్ గారికి అప్పీల్ చేసుకుంటున్నాము. మాకు అదే అండి.